ఉమర్ అలీ సార్ గారికి నమస్కారం. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏసీపీ కిరణ్ కుమార్ సార్ గారికి, అలాగే మా ఇన్స్పెక్టర్ నారాయణరావు గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గారికి, మా రాంబాబు ఏఎస్ఐ గారికి, టీచర్స్, ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి టీచర్స్కు, చిల్డ్రన్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు Veeranjaneyulu, NTR district eagle cell ఎస్ఐని. మామూలుగా మేము ఈ గాంజా డ్రగ్స్ వీటిపైన దాడులు చేస్తూ ఈ కన్జ్యూమర్స్ పట్టుకుని చాలామందిని విచారించాము. దాదాపు ఒక 500 మంది దాకా విచారించాము. వాళ్ళందరినీ చెప్పే రీజన్స్ మీకు ఈరోజు షేర్ చేస్తాను. స్టూడెంట్స్ ఎక్కువ, ఇటీవల కాలంలో స్టూడెంట్స్ ఎక్కువగా ఈ డ్రగ్స్ గాంజా బారిన పడుతున్నారు. వీళ్ళు మెయిన్ రీజన్స్ చిన్న చిన్న రీజన్స్తో ఈ గాంజా డ్రగ్స్తో అలవాటు పడుతున్నారు. మా విచారణలో తేలింది ఏమంటే, ఫస్ట్ అరే బాబు గాంజాకు డ్రగ్స్కు ఎందుకు అలవాటు పడ్డారు అంటే వాళ్ళు చెప్పిన రీజన్ ఫస్ట్ వచ్చేసి మా పేరెంట్స్ మమ్మల్ని తిట్టడం వల్ల, కొట్టడం వల్ల, లేదా ఇంటి పక్కన పిల్లలతో కంపేర్ చేస్తూ తిట్టడం వల్ల, కొట్టడం వల్ల ఈ డ్రగ్స్, ఈ గాంజా అలవాటు పడ్డాము, ఈ లేదంటే ఈ లిక్కర్కు వీటికి అలవాటు పడ్డాము అని చెప్పి చెప్పారు.
పోల్చటం.
అరే బాబు మరి గాంజా డ్రగ్స్కి అలవాటు పడ్డారు కదా, మరి పేరెంట్స్ తిట్టడం కొట్టడం స్టాప్ చేశారా అంటే ఏం లేదు, మరి మరింత దిగజారింది వాళ్ళ పరిస్థితి. తిట్టడం ఆపేస్తారా? అరే బాబు గాంజా డ్రగ్స్ తీసుకుంటే పేరెంట్స్ తిట్టడం ఆపేస్తారా? లేదు కదా. అలాగే నెక్స్ట్ రీజన్ ఇంకొకరు కొంతమంది అడిగితే ఏం చెప్పారంటే, టీచర్స్ క్లాస్ రూమ్లో అందరి ముందు తిట్టారని కొట్టారని మరి దీనికి అలవాటు పడ్డామని చెప్పారు. తర్వాత అడిగాము, అరే బాబు మరి తర్వాత మీరు గాంజా తీసుకున్నారు కదా, డ్రగ్స్ తీసుకున్నారు కదా, తర్వాత టీచర్స్ ఏమన్నా మిమ్మల్ని కొట్టడం తిట్టడం ఆపారా అంటే లేదు, మరింత వాళ్ళ పరిస్థితి మరింత దిగజారిపోయింది. అలాగే తర్వాత రీజన్ ఏం చెప్పారంటే ప్రదర్శన ప్రభావం. అంటే సినిమాలలో వస్తుంది కదా, గాంజా తీసుకోవడం, డ్రగ్స్ తీసుకోవడం ఒక ఫ్యాషన్ లాగా చూపిస్తారు సినిమాలలో. దాన్ని చూసి అలా తీసుకుంటే ఎలా ఉంటుందో చూద్దామనే ఉద్దేశంతో కొంతమంది అలవాటు పడ్డారు. ఆ అలవాటు పడడం వల్ల కూడా వాళ్ళ జీవితాలన్నీ నాశనం చేస్తున్నారు. అలాగే కొంతమంది కొంతవరకు రీజన్ అని చెప్పొచ్చు, single parent children. Single parent children ఏం చేస్తారంటే సరిగ్గా కేర్ తీసుకోరు పిల్లల పైన, లేదు వాళ్ళ ఫాదర్ మదర్ను కొట్టాడని తిట్టాడని ఆ విధంగా ఆ బాధ నుంచి బయటపడడం కోసం ఈ అలవాటు చేస్తున్నామని చెప్పి చెప్పారు. ఇంకొంతమంది లవ్ ఫెయిల్యూర్ వల్ల కూడా ఈ గాంజా డ్రగ్స్ దీనికి అలవాటు పడ్డామని చెప్పి చెప్పారు. ఈ అన్నిటికీ కారణము, ఈ అన్నింటిలో కామన్ రీజన్ ఒకటి ఉందిరా బాబు.
సపోజ్ పేరెంట్స్ తిట్టారు, కొట్టారని చెప్తాం. చెప్పినప్పుడు వాడు గాంజా మొక్క నాటుకొని అది పెరిగిన తర్వాత గాంజా అలవాటు చేసుకుంటాడా, లేదంటే డ్రగ్స్ ముంబై పోయి తెచ్చుకొని యూజ్ చేస్తాడా? ఎక్కడికి వెళ్తాడా బాబు? ఇప్పుడు గాంజా తాగాలనుకున్నాడు, ఎక్కడికి వెళ్తాడు? ఎవరుంటారు బాబు? పక్కన ఫ్రెండే, మన చుట్టుపక్కల ఫ్రెండు లేదా ఇంటి పక్కన తెలిసిన అన్న, వీళ్ళే అలవాటు చేస్తారు. ఫస్ట్ వెళ్తారు మీరు, మా అమ్మ నాన్న తిట్టారు నన్ను అని చెప్పి చెప్తే, నీ ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, వాడు గాంజా తాగేవాడైతే అరే అరే మామ ఈ గాంజా తాగురా మంచిగా ఉంటుంది, మర్చిపోతావు, మన వాళ్ళు తిట్టేటివన్నీ మర్చిపోతావు అని చెప్తాడు. అదే డ్రగ్స్ తీసుకునేవాడైతే డ్రగ్స్ తీసుకో అని చెప్తాడు. అదే బీర్ తాగేవాడైతే బీర్ తాగు మామ అని చెప్తాడు. అదే నీ పక్కన మంచి ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, అరే తల్లిదండ్రులు ఉన్న తర్వాత తిడతారు, కొడతారు, మన భవిష్యత్తు కోసం అని చెప్పినప్పుడు మీరు గాంజా జోలికి వెళ్ళారు. అలాగే టీచర్స్ కొడుతున్నారు, తిడుతున్నారంటే ఎందుకోసం కొడతారు? వాళ్ళకేమన్నా మీ పైన కక్షనా? లేదు కదా, మీ భవిష్యత్తు బాగుండడం కోసమే వాళ్ళు ఇవన్నీ చేస్తారు. అలాగే సినిమాలలో డ్రగ్స్ తీసుకున్నారు, అది చూసి మీరు నేర్చుకున్న తర్వాత స్టేషన్కి తీసుకొచ్చి కొడితే విజయ్ దేవరకొండ వీళ్ళందరూ ఏమన్నా మిమ్మల్ని కాపాడతారా? లేదు కదరా బాబు. సినిమాలలో చేసినంత మాత్రాన నిజ జీవితంలో మీ లైఫ్ అంతా స్పాయిల్ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రగ్స్, గాంజా దీనికోసం NDPS act అని ఒకటి 1985లో ఏర్పాటు చేశారు. ఈ యాక్ట్ ప్రకారము సపోజ్ మీరు ఇంతకుముందు అమ్మాయి చెప్పింది ఐపీఎస్ ఆఫీసర్ అవుతా అని, మీలో చాలామంది ఉంటారు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని, ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలని, అలాగే ఎస్ఐ, సిఐలు ఇవన్నీ ఏదో ఒకటి కావాలని చెప్పి గవర్నమెంట్ జాబ్ కావాలని అనుకుంటుంటారు. ఒక్కసారి మీరు గాంజా కానీ డ్రగ్స్ కానీ తీసుకుంటూ కానీ, సపోజ్ దాన్ని మీ ఫ్రెండ్ దగ్గర ఉంది, నీ దగ్గర బ్యాగ్లో పెట్టుకోరా బాబు అని చెప్పినప్పుడు బ్యాగ్లో పెట్టుకోవడం కానీ, జోబులో పెట్టుకోవడం కానీ, తాగడం కానీ, సపోజ్ అక్కడికి తీసుకురారా బాబు ఇదని చెప్తే అక్కడ తీసుకొని వెళ్ళేటప్పుడు కానీ, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మీరు ఈ ఒక్క కేసులో ఒక్కసారి పట్టుబడ్డారంటే మీ జీవితంలో గవర్నమెంట్ జాబ్కు ఎలిజిబుల్ కారు. అలాగే భవిష్యత్తులో ప్రైవేట్ జాబ్స్ కూడా ఈ 360 డిగ్రీస్ అని చెప్పి చేస్తున్నారు. ప్రైవేట్ జాబ్స్ కూడా ఏదైనా కేసులు ఉంటే మిమ్మల్ని ఉద్యోగాల్లో నియమించుకోదు. సో చిన్న చిన్న వాటి కోసం జీవితాన్ని నాశనం చేసుకోవద్దండి.
అలాగే బాబు, నేను 2026లో ఎస్ఐగా జాయిన్ అయ్యాను బాబు. అప్పుడు జాయిన్ అయినప్పుడు ఈ డ్రగ్స్ అనేది ఆఫ్రికన్ కంట్రీస్ ఉన్నాయి.
26. 16.
ఆఫ్రికన్ కంట్రీస్లో ఉగాండా, నైజీరియా ఇటువంటి వాటి ప్లేస్లో మాత్రమే గాంజా డ్రగ్స్ వాడేవాళ్ళు అని చెప్పి పేపర్లో చూసేవాళ్ళు.
2016 అనుకుంటా. 16. 26 అన్నారు.
తర్వాత 2 ఏళ్ళకి ఎక్కడికి వచ్చింది? ఇండియాలోకి వచ్చేసింది. ఇండియాలోకి వచ్చి ముంబై, ఢిల్లీ, హైదరాబాద్కి వచ్చేసింది. తర్వాత 2 ఇయర్స్కి ఎక్కడికి వచ్చింది?
VIJAYAWADA వచ్చింది.
VIJAYAWADAకు వచ్చిందిరా బాబు. VIJAYAWADAలో ఉంది ఇప్పుడు ప్రజెంట్ డ్రగ్స్. ఎటు చూసినా డ్రగ్స్ ఉన్నాయి. అలాగే గాంజా చాక్లెట్స్ ఉన్నాయి. చాక్లెట్స్ చూసారా? చూసారా లేదా గాంజా చాక్లెట్స్? చూడలేవురా బాబు, ఉన్నాయి, ఇంకా సిటీలో ఉన్నాయి, గాంజా చాక్లెట్లు ఉన్నాయి. పొరపాటున ఎవరైనా మీకు ఈ చాక్లెట్లు అలవాటు చేసుకోండి అని చెప్తే దానికి అలవాటు పడ్డారంటే కంటిన్యూగా చాక్లెట్ల పైన అలవాటు పడిపోతారు, జీవితాలను నాశనం చేసుకుంటారు. సో ఇప్పుడు గాంజా అనేది, డ్రగ్స్ అనేది ప్రతి చోట ఉంది, మన వీధిలో ప్రతి చోట ఉంది. దాన్ని మీ ఇంటి వరకు రాకుండా ఆపడం కోసము ఈగల్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు మీకోసమే పనిచేస్తుంది. మీరు చేయవలసిందంతా ఏమి, జస్ట్ మీ దగ్గర ఎవరి దగ్గర గాంజా తాగే వాళ్ళు కానీ అమ్మే వాళ్ళు ఉంటే 1972, ఎంత? 1972 ఈగల్ కాల్ సెంటర్ నెంబర్ అది. మీకు తెలిసిన సమాచారాన్ని ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మా టీమ్స్ వస్తాయి. ఆ గాంజా తాగే వాళ్ళు కానీ అమ్మే వాళ్ళు కానీ తీసుకెళ్ళిపోతారు. మీరు చేయాల్సిందంతా ఏమి, 1972కి కాల్ చేయాలి. ఎంత నెంబరు? Very good. మీరు కాల్ చేస్తే మీ మీ విషయాలు ఏమన్నా ఎవరైనా చెప్తారేమో అనుకోదండి. మీరు కాల్ చేసిన విషయం అక్కడ దాడులు చేసే వచ్చిన టీం కూడా తెలియదు. అంటే ఎవరు ఫోన్ చేశారో, ఎవరు వచ్చారో ఎవరికి తెలియదు. కాబట్టి మీ వివరాలు చాలా గోప్యంగా ఉంటాయి. మీరు చేయాల్సింది జస్ట్ 1972 కాల్ చేయండి, మేము వచ్చి వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము. అలాగే గాంజా భవిష్యత్తులో ఉండేలాగా చేస్తాము. ఒక మంచి కన్సెప్ట్తో కూడా మీరు చెప్పొచ్చు, వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉండేటట్టు చూస్తాం. నెక్స్ట్ వచ్చేసి నేను డ్రగ్స్ అంటాను, మీరు వద్దు బ్రో అని చెప్పాలి. మన స్టేట్ గవర్నమెంట్ నినాదం ఏమి? డ్రగ్స్ వద్దు బ్రో. ఏమి? నేను డ్రగ్స్ అంటాను, మీరు వద్దు బ్రో అనాలి. ఓకేనా? డ్రగ్స్. అరే బాబు, ఒకటే మూడు క్వశ్చన్లు అడుగుతా చెప్పండి. ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప దేశం ఏది?